నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. ఎవరో చోటా మోటా గాలిగాళ్ళైతే మనం ఇవాళ మాట్లాడుకునేటోళ్ళం కూడా కాదు. ఏకంగా కాంగ్రెస్ సోకాల్డ్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మాట్లాడిన మాటలు, తమ మాటలు పాక్ అస్త్రాలుగా మారతాయని మల్లికార్జున్ ఖర్గే మొహమాటం కూడా వల్లేదు. పాక్ ఇంటర్నేషనల్ మీడియాను ప్రత్యేకంగా ఆహ్వానించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. దేశ దేశాల మీడియా ప్రతినిధుల ముందు రెచ్చిపోయింది. యుద్ధం జరిగితే మాత్రం మోదీని విమర్శించకూడదా? మన పక్కనే పెద్ద మర్రి చెట్టు ఉన్నా మనకు పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ మన కాళ్ళు లోపట ఒక చిన్న ముళ్ళుంటే దాన్ని తీసి అవతలేసేదాకా ఎట్లుంటుంది, మనకు చిర్రమంటుంటుంది, నొప్పిగా కూడా ఉంటుంది. ఒక దశలో అయితే పిచ్చి కోపం వస్తూ ఉంటుంది. నిజానికి చెట్టు పెద్దది, కానీ అది మన ఒంట్లో కాకుండా బయట ఉన్నది. మరి ముళ్ళు మన శరీరంలో చొరబడింది, అది తేడా. ఇండియాకు ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుంటున్నది. భారతదేశం తీవ్రమైన యుద్ధ వాతావరణంలో ఉండగా లోపల నుంచి మన ముళ్ళులు మనల్ని మెలిపెడుతున్నాయి. ఇంకా ప్రమాదకరం ఏంటిదంటే మన అంతర్గత శత్రువుల్ని విదేశీ శత్రువులు ఉపయోగించుకుంటా ఉన్నారు. సిగ్గు శరము చీము నెత్తురు లేని మన శొంఠలు పాకిస్తానీలకు హాయిగా సహాయం చేస్తున్నారు. అప్పుడెప్పుడో ఒక పెద్ద ఆయన చెప్పిండు, ఇండియా చైనా పాకిస్తాన్తో పాటు ఇలాంటి ఇంటి దొంగలతోటి కూడా యుద్ధం చేయాల్సి వస్తుందని, దానే 2.5 వార్ అన్నారు. ఆయన చెప్పిన 0.5 గాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్కు మన మీద దాడి చేసేందుకు పాయింట్స్ ఇస్తున్నారు. ఎవరో చోటా మోటా గాలిగాళ్ళు అయితే మనం ఇవాళ మాట్లాడుకునేటోళ్ళం కూడా కాదు. ఏకంగా కాంగ్రెస్ సోకాల్డ్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మాట్లాడిన మాటలు, పాచి మాటలు ఇప్పుడు పాక్కు ఉపయోగపడతా ఉన్నాయి. ఆయనకు పహల్గాంలో పాకి జిహాదీలు దాడి చేసిన తర్వాత ఇంటెలిజెన్స్ వైఫల్యం కనిపించిందంట. నోటికి వచ్చినట్టు వాగిండు. మోదీకి అంతా తెలుసు కాబట్టే జమ్మూ కాశ్మీర్ పర్యటన రద్దు చేసుకున్నాడని ఖర్గే మాటలు మాట్లాడిండు. ఏదో ఒక విధంగా మోదీ సర్కార్ని ఆడిపోసుకోవాలనే తపనే తప్ప ఇన్ని దశాబ్దాలుగా ఢిల్లీ రాజకీయాలు చూస్తున్న 80 ఏళ్ల పెద్ద ఆయనకు కొంచెం కూడా ఇంగితం లేదు. తమ మాటలు పాక్ అస్త్రాలుగా మారతాయని మల్లికార్జున్ ఖర్గే మొహమాటం కూడా వల్లేదు. మోదీని టార్గెట్ చేసి మురిసిపోయిండు. ఇప్పుడు ఆయన మాటలే పాకిస్తాన్కు అంతర్జాతీయ మీడియా ముందు ఆయుధాలుగా మారినాయి. పాక్ ఇంటర్నేషనల్ మీడియాను ప్రత్యేకంగా ఆహ్వానించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. దేశ దేశాల మీడియా ప్రతినిధుల ముందు రెచ్చిపోయింది.
ఎవరి సహాయంతో? మన కాంగ్రెస్ వాళ్ళ సహాయంతో. ఇంటెలిజెన్స్ వైఫల్యం అంటూ రాగాలు తీసిన రాగావారి మల్లికార్జున ఖర్గే, ఆయనతో పాటు మరికొంతమంది కాంగ్రెస్ నేతలు pakistan వారి ఆప్తమిత్రుల లిస్టులో ఉన్నారు. మోదీ వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ రచ్చని కూడా పాక్ తన ప్రెస్ కాన్ఫరెన్స్లో వాడుకున్నది. ఈ మాటలు విన్నాక కొంతమంది శుద్ధ పూసలకి మరో డౌట్ వస్తుంది, యుద్ధం జరిగితే మాత్రం మోదీని విమర్శించకూడదా? ఎస్, విమర్శించవచ్చు. మన బ్రతుకంతా కూడా మోదీని తిట్టిపోయడంతోనే సరిపోతుంది కదా. pakistan కు ఉపయోగపడినా కూడా మనం విమర్శలు ఆపొద్దు. ఏమన్నా అంటే మోదీని విమర్శించిన వాళ్ళు దేశానికి వ్యతిరేకం కాదు అంటారు. అవును, ప్రధానిని నోటికి వచ్చినట్టు తిట్టేసి మేము దేశ వ్యతిరేకులం, దేశ ద్రోహులం కాదంటే సరిపాయ, అంతే కదా. దాని పరిణామాలు ఎట్లా ఉన్నా మనకెందుకు? అది ఎవరు వాడుకుంటున్నాడు, ఎవరు చూస్తున్నాడు, ఎక్కడికి పోతున్నాడు, మనకెందుకు? ముఖ్యంగా కాంగ్రెస్ నేతలకి తమ మాటలు pakistan కు ఉపయోగపడి అది చూసి ఇక్కడ జిహాదీ ఓటర్లు మురిసిపోతే ఇంకేం కావాలి? 10 ఓట్లు, 4 సీట్లు, దొరికినన్ని నోట్లు. ఇదే మన బతుకులు. బీజేపీ అధికారంలోకి రాకపోతే, మోదీ ప్రధాని కాకపోతే ఆర్టికల్ 370 రద్దు అవుతుండేనా? అయోధ్యలో భవ్య రామాలయం వెలుస్తుండేనా? పాక్ పైన సర్జికల్ స్ట్రైక్స్, బాంబు దాడులు జరిగేవా? నో వే అని నేను అనుకుంటున్నా. మీరు కూడా చెప్పొచ్చు కామెంట్ల రూపంలో. అందుకే తాము చేయలేని పనులు మోదీ చేస్తున్నాడు కాబట్టి కాంగ్రెస్ వారికి గ్యాస్ ట్రబుల్ దక్కుతలేదు. సౌత్ ఇండియాలోని ఖర్గే మొదలు నార్త్ ఇండియాలోని చెన్ని చెన్ని వరకు ప్రతి ఒక్కరూ తోచింది వాగేస్తున్నారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీలో అన్ని ప్రాంతాల నాయకులు నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ భేదం లేకుండా pakistan కు నోటి సహాయం చేస్తున్నారు. అందుకే వారి మాటల్ని ప్రీతిగా ఏరికోరి pakistan ప్రభుత్వం వీడియోల రూపంలో అంతర్జాతీయ మీడియాకు ప్రదర్శించింది. మోదీ ద్వేషంతో మన ప్రతిపక్షం వాళ్ళు ఎంతగా దిగజారిరో మనం అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ నాయకులు ధ్రువ్ రాఠీ, సోకాల్ రైతు నేత అలియాస్ బ్రోకర్ గాడైన రాకేష్ టికాయత్, నేహా రాథోడ్ వీళ్ళందరినీ వాడేసుకుంటున్నది pakistan. మన అంబటి రాయుడు లాంటి వాళ్ళు కూడా బంతాట ఆడుకోకుండా బద్మాష్ ఆటకు తెరదీశారు. కన్నుకు కన్ను సమాధానం కాదు అంటాడు ఈయన కూడా. ఇంతకీ ఈ క్రికెటర్ ఏప్రిల్ 22వ తేదీ నుంచి ఇంతకాలం గమ్ముగా ఎందుకున్నాడు? పాక్ దాని జిహాదీ ఉగ్రవాదులు దాడి చేస్తే సైలెంట్గా ఉండి, భారత్ గట్టిగా బదులిస్తే మాత్రం బట్టలిప్పి డ్యాన్సులు చేస్తే అభ్యుదయాలు. మన కాడ అట్లాంటివి చాలా ఉన్నాయి. అటువంటి వాటిలో లేటెస్ట్ జోకర్ అంబటి రాయుడు కూడా అయిండు. మనోన్ని కూడా రేపో మాపో pakistan వాడుకుంటుంది ఖచ్చితంగా. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో నువ్వు యూనివర్సిటీలో ప్రొఫెసర్గా వెలుగుపెడుతున్న ఒకానొక టీచర్ అమ్మ కూడా ఫేస్బుక్లో సుద్దులు చెప్పింది. ఆమె పరమాన్నం ఎంతకు చల్లారకపోవడంతో పోలీసులు ఎంట్రీ అవ్వాల్సి వచ్చింది. యుద్ధం సమయంలో కూడా తమ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ సూత్రాన్ని ఆపుకోలేని అవకాశవాదుల్ని మనం ఏం చేయగలం? మనది చైనా కాదు కాబట్టి ఈ అతి ప్రజాస్వామిక వాదులు ఇలాగే చెలరేగిపోతూ ఉంటారు. పాకిస్తానీ మతోన్మాదుల కళ్ళలో ఆనందం కోసమే ఈ తుక్కుడే తుక్కుడే గ్యాంగులు భారత్లో జలగల్లాగా జీవిస్తుంటాయి. pakistan ని మనం డ్రోన్లతో, మిజైల్స్తో, బాంబులతో, జెట్ ఫైటర్లతో, వార్ షిప్స్తో, లక్షల కోట్ల డిఫెన్స్ బడ్జెట్తో ఎదుర్కొంటున్నాం. చైనా లాంటి ప్రపంచపు రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను, మిలిటరీ శక్తిని కూడా తట్టుకుంటున్నాం. కానీ ఒంట్లో చేరిన ఈ కరోనా వైరస్ లాంటి వాళ్ళను మాత్రం ఏమీ చేయలేకపోతున్నాం. కనీసం యుద్ధ సమయంలో అయినా వీరి నోళ్ళలో ఇండియన్ గవర్నమెంట్ గుడ్డ గుక్కాలి. తోచింది మాట్లాడే యాంటీ నేషనల్స్ నలుగురి తాట తీస్తే 40 మంది ఖచ్చితంగా సైలెంట్ అవుతారు, 4000 మంది పూర్తిగా సైడ్ అవుతారు. ఇంటి దొంగలతో సామం దానం భేదం మామూలు టైంలో, దండం మాత్రమే యుద్ధం సమయంలో పనిచేస్తుంది. మోదీ సర్కార్ ఈ 2.5 యుద్ధంలో 0.5 శత్రువుల మీద కూడా గట్టిగా దృష్టి పెట్టాలి, పెట్టి తీరాలి. లేకపోతే మనం పాక్తో గెలిచి ఈ పాకురుగాలతోటి ఓడిపోయే అవకాశం ఉన్నది. ఇదే జరుగుతున్నది కదా మొదటి నుంచి కూడా. ఖచ్చితంగా మిత్రులారా, ఒక మోదీ మాత్రమే చేయాలి అనుకోకుర్రి, మీరు కూడా మీ నోళ్ళకు పని చెప్పుర్రి, మీ చేతులకు పని చెప్పొచ్చు, ఏం పర్లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ 100 మందితోటో 1000 మందితోటో సబ్స్క్రైబ్ కూడా చేపిర్రి, 1,00,000 మందితో చేపిస్తే ఇంకా ఖుషి అవుతా. జై హింద్, మేరా భారత్ మహాన్.